హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక గిఫ్ట్ డీడ్ కింద రాసిచ్చిన ఆస్తులు కూడా వెనక్కి అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కన్నవారి సంరక్షణను పట్టించుకొని కుమారుల నుంచి ఆస్తులను తిరిగి తల్లిదండ్రులకు అధికారులు అప్పగించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు చోట్ల ఈ ఘటనలు జరిగాయి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం ఆరూరు గ్రామానికి చెందిన కుమిరెల్లి జనార్దన్ రెడ్డి, భారతీ దంపతులకు ముగ్గురు కూతుళ్ళు, కుమారుడు ఉన్నారు. అయితే అందరి వివాహాలు చేశారు. జనార్దన్ రెడ్డి హైకోర్టు న్యాయవాదిగా పనిచేసి ప్రస్తుతం ఇంటి వద్దే ఉంటున్నారు. చాలా కాలం క్రితం హైదరాబాద్ వెళ్ళిపోయి కుటుంబంతో కలిసి అక్కడే నివాసం ఉంటున్నారు. ఆయనకు ఆరూరులో, హైదరాబాదులోనూ ఆస్తులు ఉన్నాయి. హైదరాబాదులో ఉన్న ఆస్తులను కూతుళ్లకు రాసి ఇవ్వగా, ఆరూరులో ఉన్న పద్దెనిమిది ఎకరాల పదహారు గుంటల భూమిని రెండు వేల ఏడులో కుమారుడు శ్రీనివాసరెడ్డి పేరున గిఫ్ట్ డీడ్ కింద రిజిస్ట్రేషన్ చేశారు. వృద్ధాప్యంలో అమ్మానాన్నల బాగోగులన్నీ చూసుకుంటానని హామీ ఇచ్చి వారి నుంచి ఆస్తి పొందిన కుమారుడు మాట తప్పాడు. దీంతో జనార్దన్ రెడ్డి ఇటీవల కలెక్టరేట్లోనే వృద్ధుల ట్రిబ్యునల్ను ఆశ్రయించాడు. ఇక ఈ కేసును విచారించిన కలెక్టర్ హనుమంతరావు గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి ఆస్తిపై జనార్దన్ రెడ్డికి హక్కులను పునరుద్ధరించారు. తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా ఆస్తులు తీసుకునే హక్కుతో పాటు వృద్ధాప్యంలో వారి బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత కూడా బిడ్డలకు ఉంటుందని స్పష్టం చేశారు. ఇక నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం రాజుపేట గ్రామానికి చెందిన లోకాని కోటయ్యకు ఇద్దరు కుమారులు. తనకున్న పదమూడు ఎకరాల భూమిని సమానంగా వారి పేరున రిజిస్ట్రేషన్ చేయించాడు. కోటయ్య భార్య అనారోగ్యంతో మృతి చెందింది. ఒక కుమారుడు తన ఆలనా పాలనా చూసుకోవటం లేదని ఇటీవల నల్గొండ ఆర్డీఓకు ఫిర్యాదు చేశాడు. దీంతో ఇద్దరు కుమారులు తండ్రికి ఎనిమిది వేల చొప్పున నెలకు పదహారు వేలు ఇవ్వాలని ఆర్డీఓ ఆదేశించారు. ఇవి కూడా ఓ కొడుకు ఇవ్వటం లేదు. దీంతో కోటయ్య కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు. కలెక్టర్ స్పందించి ఇద్దరు కుమారుల భూమిలో నుంచి రెండు ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమిని తిరిగి కోటయ్య పేరున రికార్డు చేయించారు.